మహిళల క్రికెట్ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా విజేతగా నిలిచింది. ఉమెన్ ఇన్ బ్లూ టీమ్ 2025 ప్రపంచ కప్ గెలుచుకుని భారత మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించింది. ఆ విజయంలో కీలక భాగస్వామిగా నిలిచారు యువ సంచలనం, తెలుగు తేజం నల్లపురెడ్డి శ్రీచరణి. కేవలం 21 ఏళ్ల చిన్న వయసులోనే ప్రపంచ వేదికపై తనదైన ముద్ర వేసి దేశానికి కీర్తిని తెచ్చిన ఈ యంగ్ క్రికెటర్ ప్రొఫైల్పై ఒక లుక్కేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా వీరపునాయనపల్లి గ్రామానికి చెందిన శ్రీచరణి ప్రయాణం అనేక కష్టాలు, సవాళ్లు దాటింది. చిన్ననాటి నుంచి క్రీడల పట్ల మక్కువ పెంచుకున్న చరణి మొదట్లో అథ్లెటిక్స్లో జాతీయ స్థాయిలో రాణించినా తన ప్రతిభను తాను విశ్వసించి క్రికెట్ను తన కెరీర్గా ఎంచుకుంది. స్లో లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ బౌలర్గా కింది వరుసలో మెరుపు బ్యాటింగ్తో జట్టుకు ఉపయోగపడే ఆల్రౌండర్గా ఆమె పేరు తెచ్చుకుంది. శ్రీచరణి అద్భుతమైన టర్న్, బంతిపై నియంత్రణ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాయి. ఆమె ప్రతిభను గుర్తించిన ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో అవకాశం ఇచ్చింది. WPLలో నిలకడైన ప్రదర్శనతో ఏప్రిల్ 2025లో భారత వన్డే జట్టులోకి సెలెక్ట్ అయింది. అదే ఏడాది సెప్టెంబర్లో ప్రకటించిన ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ 2020 జట్టులో ఆమెకు స్థానం దక్కింది. తన తొలి ప్రపంచ కప్లోనే శ్రీచరణి అద్భుత ప్రదర్శనతో భారత జట్టు ఛాంపియన్గా నిలవడంతో ముఖ్య పాత్ర పోషించింది. ఈ మెగా టోర్నమెంట్లో ఆమె మొత్తం 13 వికెట్లు పడగొట్టి భారత బౌలర్లలో దీప్తి శర్మ తర్వాత రెండో స్థానంలో నిలిచింది. టోర్నమెంట్లోని అత్యంత క్లిష్టమైన సమయాల్లో తన బౌలింగ్తో మ్యాజిక్ చేసింది శ్రీచరణి. ముఖ్యంగా సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా బ్యాటర్లు ఇతర బౌలర్లపై విరుచుకుపడుతున్న సమయంలోనూ చరణి తన 10 ఓవర్ల స్పెల్లో 4.90 ఎకానమీ రేటుతో కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసింది. నవీ ముంబైలో దక్షిణాఫ్రికాతో జరిగిన ప్రపంచ కప్ ఫైనల్లో కూడా ఆమె ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కొంది. ఆ కీలక మ్యాచ్లో శ్రీచరణి 9.0 ఓవర్లు బౌలింగ్ చేసి 5.33 ఎకానమీ రేటుతో ఒక వికెట్ పడగొట్టింది. దీప్తి శర్మకు సపోర్ట్గా కీలకమైన పరుగులు నియంత్రించడంలో శ్రీచరణి బౌలింగ్ చేసిన తీరు అభినందనీయం. క్లిష్టమైన సందర్భాల్లో ఆమె చూపిన పరిణితి, నియంత్రిత బౌలింగ్ జట్టు విజయానికి ఎక్స్ ఫ్యాక్టర్గా నిలిచాయి. కడప పల్లెటూరు నుంచి ప్రపంచ ఛాంపియన్గా ఎదిగిన శ్రీచరణి ప్రయాణం ఈ కాలం యువతకు స్ఫూర్తిదాయకం.